చేబ్రోలు కిరణ్ విషయంలో మాత్రం తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్గా వేగంగా ఇమీడియట్గా నిర్ణయం తీసుకుంది. ఆయన్ని అరెస్ట్ చేయించడంతో పాటు అతన్ని ఐటీడీపీని సస్పెండ్ చేయడం. అయితే నారా Lokesh దీని మీద చాలా సీరియస్ అయ్యారట. ఎందుకంటే ఒక రకంగా సోషల్ మీడియా కానీ ఐటీడీపీ కానీ ఇవన్నీ నడిపించేది ఎక్కువ నారా Lokesh మొదటి నుంచి కూడా. చాలా పగడ్బందీగా చాలా క్రమశిక్షణగా వ్యవహరిస్తుంది. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఎంత క్రమశిక్షణగా పనిచేసింది అన్న నిదర్శనం వైఎస్ఆర్సీపీ అంత గట్టిగా ఉన్నా సరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు టీడీపీ సోషల్ మీడియా అంతకంటే గట్టిగా పనిచేసి గద్దె దించగలిగింది వైసీపీని అంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ అంతా టీడీపీ సోషల్ మీడియాది, అందులో ఎటువంటి అనుమానం అవసరం లేదు. ఎందుకంటే అప్పట్లో ఈయన ఎవరు హిందూపురం ఎంపీ Gorantlamadhav ఆయన వీడియోల్ని బయటికి పెట్టి రచ్చ చేసి ఆ ఆ ఎంపీ పరువు తీసి నానా హడావుడి చేసింది ఐటీడీపీ. ఆయనే స్వయంగా చెప్పారు ఐటీడీపీకి సంబంధించిన వాళ్ళు ఇది రిలీజ్ చేశారు, నేను కేసు పెడతాను అది ఇదని. చివరికి ఓకే అది పక్కకి వెళ్ళిపోయింది. అంటే ఐటీడీపీ లేదంటే టీడీపీ సోషల్ మీడియా ఫోకస్ చేస్తే ఎంత ఎంత సీరియస్గా ఉంటుంది అనేది వాళ్ళు అప్పుడే చూపించారు. సో అటువంటి అంత పగడ్బందీగా ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థలో ఇటువంటి చేబ్రోలు రవికిరణ్ లాంటి వ్యక్తి కనుక వస్తే, అంటే ఏదో అంటారు కదా, ఒక పంటంతా చాలా అద్భుతంగా ఉంటే ఒక్క చీడ పురుగు మొత్తం పంటను నాశనం చేస్తాడు. అలాంటి వాళ్ళు ఉండకూడదు అనేది నారా Lokesh కూడా ఇమీడియట్గా సీరియస్ అయ్యారట. ఆ వ్యక్తిని అర్జెంటుగా తొలగించాలని మొన్న కూడా ఒక కంపెనీకి సంబంధించిన భేటీలో ఆ ఎవరు రవీంద్రారెడ్డి ఎవరు ఆయన అతను వస్తే ఆయనకి తెలియలేదు నారా Lokesh గారికి. తర్వాత వాళ్ళ టీమే చెప్తే అతను ఇలాగా సోషల్ మీడియాలో ఒకప్పుడు బాబు గారి మీద మీ మీద Pawan కళ్యాణ్ గారి మీద నెగిటివ్గా అప్పుడు పెట్టాడు, పోస్టులు పెట్టాడు, అది దానికి తెలియగానే ఇమీడియట్గా ఆ కంపెనీ డీలే రద్దు చేస్తాను అవసరమైతే అతను తొలగించకపోతే అని చెప్పి చెప్పడం, ఇమీడియట్గా ఆయన పక్కన పెట్టి ఇదంతా జరిగింది. ఇప్పుడు కూడా ఈ రవికిరణ్ విషయంలో, ఈ చేబ్రోలు కిరణ్ విషయంలో అదే జరిగిందట. నారా Lokesh గారు చాలా ఇమీడియట్గా స్పీడ్గా స్పందించారు. అలాంటి వ్యక్తి అసలు పార్టీలో ఉండడానికి వీలు లేదు అంటూ ఆయన్ని పక్కన పెట్టడంలో Lokesh కీలక పాత్ర పోషించారు అనేది వినికిడి.